అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో సినీ సందుడు నెలకొంది విలేజ్ ఓరియంటెడ్ ఎస్వికె సినిమా కామెడీ క్రియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వెంకటరామయ్య గారి తాలూకా కేర్ ఆఫ్ సీతారామపురం సినిమా షూటింగ్ చోడవరం నియోజకవర్గం పలు ప్రాంతాల్లో సర్వేగంగా షూటింగ్ జరుపుకుంటుంది ఈ షూటింగ్ విశేషాలను మనతో పంచుకోవడానికి చిత్ర యూనిట్ ముందుకు వచ్చింది వెంకటరామయ్య గారి తాలూకా కేర్ ఆఫ్ సీతారామపురం నటి నటుల్లో ఒకరైన సినీ నటి సుధా మీడియాతో మాట్లాడారు ప్రస్తుత సమాజంలో అనురాగాలు ఆప్యాయతల కన్నా డబ్బుకే ప్రాధాన్యత ఇస్తున్న రోజులివి డబ్బు మనుషులతో ఎలా ఆటాడిస్తుందో అనే అంశం ప్రధానంగా ఉంటుందన్నారు ప్రస్తుత సమాజంలో పిల్లలు ప్రేమ అనురాగాలు తల్లిదండ్రులకు దూరం అవుతున్నాయని డబ్బుకు ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇవ్వాలి వాళ్ళు ఉంటే మనం ఉన్నాం కాబట్టి వాళ్ళ తర్వాత డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేది డబ్బు లేనప్పుడు దాని విలువ తెలుస్తుంది అలాగే తల్లిదండ్రులు లేనప్పుడు వాళ్ళ విలువ మనకు తెలుస్తుంది అనే ప్రస్తుత సమాజానికి తెలియజేయడమే ఈ చిత్రం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు కుటుంబంలో ఏమేం జరుగుతుంది అంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ డబ్బు ఎంత వరకు విలువైంది ఆ డబ్బు ఏమేమి ఆట ఆడుకుంటుంది అనడానికి నిదర్శనంగా ఒక పిక్చర్ వెంకటరామయ్య గారు తాలూకా అంటే ఫ్యామిలీ అంటే ఏంటి తల్లి తండ్రి కూతురు కొడుకు ఉన్నప్పుడు ఒకలాగా ఇందాక మా డైరెక్టర్ సతీష్ గారు చెప్పినట్టు డబ్బు ఉన్నప్పుడు విలువ ఉన్నప్పుడు లైఫ్ ఏంటో తెలుస్తుంది లేనప్పుడు ఎలాగ ఉంటుంది అని దీంట్లో నేర్చుకోవచ్చు డబ్బు ముఖ్యమే కానీ మనిదాభిమానం మానవత్వం ఫ్యామిలీ బాండింగ్ ఇవన్నీ కూడా ముఖ్యం కదా అది ఎంత వరకు డబ్బు వల్ల కోల్పోతున్నాం అనడానికి ఈ సబ్జెక్ట్ మెయిన్ నాట్ అనుకుంటున్నాను అదే కదండి గారు ఇందులో ఆయన ఫస్ట్ పిక్చర్ అయినా కూడా ఆయన చెప్పే విధం చాలా బాగా చెప్తున్నారు కాన్ఫిడెంట్ గా ఉంది అంటే సీన్స్ కొన్ని సీన్స్ మాకు ఏంటంటే ఇంకా ఇన్వాల్వ్మెంట్ తెచ్చి పెడుతుంది కొన్ని ఎమోషన్ సీన్స్ అమ్మనండి నాకు మా కూర్ మురళీధర్ గారికి అలాగే నా పిల్లలుగా పనిచేస్తున్న అమ్మాయి దివిజ కోమళి హన్షిక అని ఇంకో అమ్మాయి ఉంది హన్షిక హనీ హాసిని సారీ అండి అమ్మాయి సారీమ్మా హాసిని అని అంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి పేరు గుర్తు లేకపోతే సారీ అండి వీళ్ళు కొడుకుగా మనం శ్రీకాంత్ అబ్బాయి మురళి అని ఒక అబ్బాయి చేస్తున్నాడు గౌరీ నాయుడు అని హీరో దినేష్ అంటే కొత్త వాళ్ళు అయినా కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది ఏదో విధంగా ఎక్స్పీరియన్స్ తోనే పని చేస్తున్నారు వాళ్ళ వర్క్ మీద చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు అదే కదా కావాలి అక్కడ కోస్టార్ గా మనకి ఈజీగా ఉంటుంది వాళ్ళకి వాళ్ళతో పని చేస్తున్నాం అన్నప్పటికీ ఇంకా యంగ్స్టర్స్ తో పని చేస్తున్నాం అన్నప్పటికీ మేము ఇంకా గా ఫీల్ అవుతున్నాం నిజం చెప్పాలంటే వాళ్ళతో పని చేస్తున్నప్పుడు నేను గా ఫీల్ అవుతున్నాను ఎంత వయసు అయినా బాడీకి మాత్రమే వయసు మనసు ఇరవై రెండేనంటే నాకు ఎప్పటికీ ఇరవై రెండే పని చేసిన అది పెద్దవాళ్ళతో వాళ్ళతో వెళ్ళేటప్పుడు వాళ్ళకి మదర్ మదర్ క్యారెక్టర్ వీళ్ళతో చేసినప్పుడు వీళ్ళకి అక్క చెల్లి ఇంకా చెప్పాలంటే కూడా చెల్లి అని కూడా చెప్పొచ్చు ఇంకా ఈ అనకాపల్లి నుంచి ఇటువైపు తీసుకున్నట్టే ఒక్కొక్క సీన్ ఒక్కొక్క ప్లేస్ లో జరిగేటప్పుడు ఈ ఇంట్లో ఇంత బాండింగ్ ఉందా వీళ్ళకి అయ్యో మనం మన అక్క చెల్లెలతో ఉండలేకపోయామే మన అన్న తమ్ముడితో ఇలా ఉండలేకపోయామే మన మన తల్లితో ఇంత అని ప్రతి సీన్లో ఏదో విధంగా టచ్ అవుతుందండి అందరికీ నమస్కారం నా పేరు కోమలి నేను తెలంగాణ ఫోక్ సింగర్ని నాకు కళ అంటే చాలా ఇష్టం అండి అందుకోసమే నేను ప్రొడ్యూసర్ గా ముందుకు రావడం జరిగింది ఈ మూవీ కాన్సెప్ట్ ఏంటంటే ఒక కుటుంబం యొక్క నేపథ్యాన్ని తెలియజేయడమే ఈ మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకేనండి మనం ఎంత ఎత్తుకెదిగినా కూడా మనం ఒక తల్లికి బిడ్డలమే కాబట్టి మనం కూడా ఒకప్పుడు పెద్దవాళ్ళం అయిపోయినప్పుడు మన పిల్లల్ని కూడా మనం చూసుకో మనల్ని చూసుకోవాలంటే మన తల్లిదండ్రులకు మనం విలువనియాలి గౌరవం ఇవ్వాలి అనే ఒక కాన్సెప్ట్తోని సతీష్ డైరెక్టర్ గారు సతీష్ ఆవాల డైరెక్టర్ గారు అలాగే నేను ఉద్దేశించి మేమిద్దరం ఒక మంచి కాన్సెప్ట్తో మంచి సినిమా తీయాలనే ఆలోచనతో ముందుకు వచ్చాము ఏంటంటే పల్లెను మర్చిపోవద్దు పల్లెలో ఉండే కమ్మదనం ఆ అమ్మదనం ఆ పల్లెలోకి వస్తే మనం తల్లి ఒడికి వచ్చినంత సంతోషంగా ఉంటుంది కాబట్టి బంధాలు బంధుత్వాలను వాళ్ళకు ఉండే విలువలను రైతు అంటే చాలా కష్టపడతాడండి రైతు విలువను ఎవరూ తెలుసుకోలేరు రైతు లేకుంటే ఇప్పుడు మనం తినే బువ్వ కూడా రైతు నుండే వస్తుందండి మట్టి నుండే పుడుతుంది కాబట్టి రైతుకు విలువనివ్వాలి రైతు కష్టాన్ని రైతు యొక్క శ్రమను గుర్తించాలి బంధాలను బంధత్వాలను మన అన్నదమ్ముల బంధం అక్క చెల్లెళ్ల బంధం ఒక ఆడపిల్లను ఉన్నింటి పేదింటి బిడ్డను ఒక ఇస్తే వాళ్ళు ఎలా చూసుకుంటారు ఆ కోడల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారు అనే ఒక ఉద్దేశాన్ని ఒక భార్య లేకపోతే భర్త బతకలేడండి ప్రపంచం మీద భార్య లేక భర్త లేకపోయినా భార్య ఏదో ఒక కష్టం చేసుకొని బ్రతకగలదు అదే భార్య లేకపోతే భర్త బ్రతకలేడు కాబట్టి ప్రతి ఒక కాన్సెప్ట్ అండి పల్లెల్లో ఉండే ప్రతి ఒక కాన్సెప్ట్ను ఉద్దేశించి ఈ సినిమా తీయాలనే ఆలోచనతోనే ముందుకు రావడం జరిగింది ఆడపిల్లే కదా ఎందుకు నీకు ఇంత పెద్ద సినిమా ఉద్దేశం ఎందుకు వచ్చిందని నన్ను చాలా మంది అడిగినారు సార్ అయినా పర్వాలేదు ఆడపిల్లలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు ఈ భూమాత కూడా ఒక ఆడపిల్లే కదా ఇంతటి భారాన్ని మోస్తుంది అలాగే మనం కూడా ముందడుగు వేసి ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదలతోనే నేను ముందుకు రావడం జరిగింది తప్పకుండా మీరందరూ ఈ సినిమాను చూసి మమ్మల్ని అందరినీ ఆదరిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నమస్కారం అండి వెంకటరామయ్య గారి తాలూకా సినిమా గోకివాడ ఆర్ భీమవరం చిన్నమల్లం తదితర ప్రాంతాల పరి ప్రాంతాల్లో సినిమా షూటింగ్ జరుగుతుంది శరవేగంగా సింగిల్ స్కెడ్యూల్లో షూటింగ్ మొత్తం కూడా పూర్తి చేయాలనే కాన్సెప్ట్ మీద షూటింగ్ చేస్తున్నాం ప్రస్తుతం ఉన్న మానవీయ సంబంధాలు ఎట్లా ఉన్నాయి ఇప్పుడున్న కుటుంబాల పరిస్థితి ఎట్లా ఎట్లా ఉన్నది అలాగే పెరిగిన ప్రపంచీకరణ విధానాల నేపథ్యంలో మానవీయ సంబంధాలు దెబ్బ ఏదైతే దెబ్బతింటున్నాయో వ్యవసాయం నుంచి మన కుటుంబ బంధాల వరకు ప్రతిదీ కూడా ఏ విధమైన మార్పు తీసుకుంది పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్య పీరియడ్లో ఈ నేపథ్యంలో వచ్చే సినిమా అండి అంటే మా ఆల్ హోమన్ రిలేషన్స్ ఆర్ ఫైనాన్షియల్ రిలేషన్స్ అన్న కార్ల్ మార్క్స్ గారు దాస్ కాపిటల్ గ్రంథంలో రాసిన వాక్యంని సార్ ఇతివృత్తంగా తీసుకొని సినిమా రాయడం జరిగింది ఇది పూర్తిగా కూడా కంప్లీట్ గా ఫ్యామిలీ మూవీ ప్యూర్ మానవీయ సంబంధాలు ఎట్లా ఉన్నాయి ఫైనాన్షియల్ అంటే ఒక తల్లి బిడ్డ మధ్య రిలేషన్స్ అన్నదమ్ముల మధ్య రిలేషన్స్ గ్రామాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు ఉన్న రిలేషన్స్ ఆర్థిక పరిస్థితి ఉన్న పరిస్థితి ఎట్లా ఉందన్న నేపథ్యంలోనే గా వెంకటరామయ్య గారి తాలూకా సినిమా కథ నేపథ్యం దీన్ని ఇతవృత్తంగా తీసుకుని అంటే ప్రతి సినిమాలో కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలు ప్రస్తుతం మనం చాలా ఎక్కువగా వస్తున్నాయి మనం అలరించాలి ఎంటర్టైన్మెంట్ వరకు బాగానే ఉండాలి రెండున్నర గంటలు మనం ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక ఫీల్ గుడ్ కలగాలి సినిమా చూసి వచ్చిన తర్వాత కూడా ఆ సినిమాలో ఏదో ఉంది నాకు ఏదో ఒకటి కనెక్ట్ అయ్యింది నేను ఆ రోజు అది చేయలేకపోయానే లేకపోతే నేను ఆ రోజు తప్పు చేశానేమో అన్న ఒక రియలైజ్ కావాలి ప్రేక్షకుడు ఆ రియలైజ్ అయ్యే విధంగా మా సినిమా ఉంటుంది తల్లి బిడ్డల మధ్య అంటే తండ్రి కొడుకుల మధ్య బంధాన్ని పెంచే విధంగా సినిమా ఉంటుంది ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్న రిలేషన్స్ని బలంగా చేసే విధంగా సినిమా ఉంటుంది అలాగే ఈ గ్రామాలే దేశానికి పట్టుకొమ్మ అని చెప్పి ఏదైతే మహాత్మా గాంధీ లాంటి మహానుభావులు చెప్పున్నారో ఆ గ్రామాల్ని కాపాడుకోవాలనే ఆలోచన కూడా ప్రస్తుతం ఉన్న యువతరానికి కానీ రాజకీయ నాయకులకు కానీ ఒక ఆలోచన తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా సినిమా ఉంటుంది అని అయితే మేము బలంగా నమ్ముతున్నాము భవిష్యత్తులో